అన్న నమస్తే, ఏ పేరా?
నమస్తే అన్న, నా పేరు లక్ష్మణ్ అన్న, నిర్మల్.
ఎక్కడ? నిర్మల్. ఎట్లుంది రేవంత్ రెడ్డి పరిపాలన?
రేవంత్ రెడ్డి పరిపాలన పర్వాలేదు, ఇంకా ఇంకా ఇంప్రూవ్ అయితే బెటర్ ఉండాలని అనిపిస్తున్నారు.
అప్పట్లో కేసీఆర్ పాలన బాగుందా, ఇప్పుడున్న రేవంత్ రెడ్డి పాలన బాగుందా?
కేసీఆర్ కొన్ని విషయంలో బాగున్నాడు, రేవంత్ రెడ్డి కొన్ని విషయాలు బాగున్నాడు. కాకపోతే రేవంత్ రెడ్డి కన్నా కేసీఆర్ బెటర్ అనిపిస్తుంది.
ఎందుకన్నా? అంటే ఏ విషయాలలో?
ఏ విషయంలో అంటే పరిపాలన విషయం.
ఇప్పుడు మీకు రైతు బంధు పడ్డదా?
పడ్డదన్న.
ఇందిరమ్మ ఇల్లు వచ్చిందా?
రాలేదన్న, రాలేదు.
ఇందిరమ్మ ఇల్లు మీరు పెట్టుకురా?
పెట్టుకున్నాను, రాలేదు.
పెట్టుకున్నా కానీ రాలేదా? ఉందా మీకు ఇల్లు ఉందా?
ఉందన్న, ఇల్లు ఉంది, ఇల్లు ఉంది కాబట్టి రాలేదు.
ఇల్లు ఉంది కాబట్టి రాలేదు. మంచిగా టైంకు రైతు బంధు వస్తుంది, టైంకు అన్నీ ఇస్తున్నాడు కదా మంచిగానే.
అవునా?
మళ్ళీ ఇంకేముందన్న రేవంత్ రెడ్డి
ఇంతకుముందు కూడా వచ్చింది కదా అన్న, ఇప్పుడే కాదు, కొత్త కాదు కదా. కొత్తగా వస్తే కొత్త పథకాలు ఏదైనా ప్రవేశపెడితే దాని గురించి చెప్పండి, కానీ అది ముందర నుంచే ఉంది కదా దాయిత్వ. కాకపోతే అప్పటి పథకమే కాబట్టి పెద్ద ఏం లేదు.
మీ ఎమ్మెల్యే వాళ్ళ
మా ఎమ్మెల్యే రామారావు పటేల్, బీజేపీ.
మంచిగా చేస్తున్నా మళ్ళీ పనులు పర్వాలేదా?
పర్లేదు పర్లేదు పర్లేదు, చేస్తాడు. కాకపోతే ఇక ప్రతిపక్షం కాబట్టి కొంచెం అట్లా ఉంటుంది. ఈ ప్రభుత్వము సెంట్రల్లో వేరే, స్టేట్లో ఒకటి ఉంది, ఆయన ఒకటి ఉంది కాబట్టి పర్లేదు.
ఇప్పుడు బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించారు, ఎట్లా చూస్తారు లోకల్ బాడీ ఎలక్షన్లో?
పార్టీ ఏదైతే జనాభా ప్రాతిపదికన అనేది కరెక్ట్గా ఆ ఉద్దేశంతో చూస్తే కరెక్ట్ అనిపిస్తుంది.
అంటే స్వాగతిస్తారు మీరు.
ఓకే ఓకే అన్న, స్వాగతిస్తాం దాన్ని. జనాభా ప్రాతిపదికన ఎవరికి ఎంత రిజర్వేషన్ రావాలో అంత రిజర్వేషన్ కరెక్ట్గా వస్తే దాని గురించి ఏం అభ్యంతరం లేదు.
మరి మార్పు అని చెప్పేసి 6 గ్యారెంటీలు ఇచ్చి అమల్లోకి వచ్చిర్రు, అధికారంలోకి వచ్చిర్రు, ఇంకా అవి నెరవేర్చలేరు కదా, దాని గురించి ఏం చెప్తారు?
అవును, 6 గ్యారంటీలో ఏ ఒక్క గ్యారంటీ కూడా పూర్తిగా అయినట్టుగా నాకైతే అనిపిస్తలేదన్న. సో 6 గ్యారంటీలో మాత్రం Congress party fail.
ఎందుకు? ఫ్రీ బస్ ఇచ్చింది, మంచిగా సన్న బియ్యం ఇస్తుంది.
ఫ్రీ బస్సు అనేది కొందరికి చిన్న తరగతి ఉద్యోగులకు కొంచెం ఉపయోగపడవచ్చు, కానీ మాక్సిమం అందరికీ మాత్రం అంతగా సౌకర్యంగా లేదని నాకు అనిపిస్తుంది. ఫీజ్ నాకు లెక్చరర్ మేడం.
ఏం పని చేస్తారన్నా మీరు? టీచర్.
అవును, నాది ఎకనామిక్స్ సబ్జెక్ట్,
ఏం చెప్తారన్నా? ఇప్పుడు మీకు శాలరీలు టైంకి పడుతున్నాయా?
నాది ప్రైవేట్స్ అన్న.
ప్రైవేటా?
గత 3 సంవత్సరాలుగా ఫీజు రియంబర్స్మెంట్ లేదు. 3 నెలలుగా మాకు మా కాలేజీ నుంచి జీతాలు ఇస్తలేరు, కాలేజ్ బంద్ పెట్టేసి. ఇట్లా మా లాంటి కాలేజీలు ఎన్నో మా ఉమ్మడి ఆదిలాబాద్లో ఎన్నో బంద్ అయిపోయినాయి. కారణం ఒకటే కారణం ఏంటంటే ఫీజు రియంబర్స్మెంట్ రాక విద్యార్థులు నష్టపోతున్నారు, ఇటు మా ఉపాధి ప్రైవేటు యాజమాన్యం నష్టపోతుంది.
50,000 ఉద్యోగాలు ఇచ్చినామని చెప్తుందిగా.
అది ఎక్కడిచ్చిందో ఎవరికి ఇచ్చిందో అనేది మాకైతే అంత ఐడియా లేదు. కాకపోతే మాలాంటి ప్రైవేటు ఉద్యోగులు మాత్రం చాలా నష్టపోతున్నాను. ఫీజు రియంబర్స్మెంట్ రాక చాలా నష్టపోతున్నాను.
మీరు ఇప్పుడు ఈ గ్రూప్ 1 గ్రూప్ 2 ఇవేమన్నా పెట్టుకోలే అన్న? గవర్నమెంట్ ఉద్యోగాలకు ఏం అప్లై చేసుకోలే?
చేయలేదన్న. అప్పుడు మా పంచాయత్ సెక్రటరీ అట్లా రాసినాం కానీ రాలేదు. ఇక ప్రైవేటు కాలేజీలలో చెప్పుకుంటూ అట్లనే ఉంటాం.
ఓకే, చివరిగా ఏమైనా చెప్పాలనుకుంటున్నారా గవర్నమెంట్ కానీ తెలంగాణ ప్రజలకు కానీ?
ప్రభుత్వము విద్యారంగాన్ని ఇంకా కొంచెం కృషి చేస్తే బాగుంటుంది నాకు అనిపిస్తుంది. విద్యారంగం మీద ప్రభుత్వం దృష్టి పెట్టాలి. విద్యార్థులు ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్
మనకు విద్యాశాఖ మంత్రి లేరు కానీ
అదే విద్యాశాఖ మంత్రి మన రేవంత్ రెడ్డి అయ్యే కదా, ఆయన చేతుల్లో ఉన్నది కాబట్టి ఆయనకే రిక్వెస్ట్ చేస్తున్నాం, విద్య మీద కొంచెం దృష్టి పెట్టండి సార్. విద్యార్థులు చాలా నష్టపోతుంది ఫీజు రియంబర్స్మెంట్ రాక. దాని మీద కొంచెమో కొంచెం ఒక సంవత్సరం దన్నా ఒక 6 నెలల దన్నా రియంబర్స్మెంట్ రిలీజ్ చేస్తే కొంచెం ఊరట కలుగుతుందని నా ఉద్దేశం.